మహారాష్ట్రలో వేడెక్కుతున్న ధర్మాబాద్ బల్దియా ఎన్నికలు. Manoranjani TeluguTimes ప్రత్యేక కథనం. మహారాష్ట్రలోని ధర్మాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ప్రచారానికి ఊపు వచ్చింది. ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ నేతృత్వంలో బాలాపూర్, రత్నెల్లి ప్రాంతాల్లో ప్రచారం జోరుగా కొనసాగుతోంది. బీజేపీ గెలిపే మా ఒక లక్ష్యమని ఎమ్మెల్యే పవార్ రామారావు కార్యకర్తలను పిలుపునిచ్చారు. వచ్చే డిసెంబర్ 2న ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో గ్రామాలు, పట్టణాల వారీగా బీజేపీ అభ్యర్థులకు ప్రజల్లో మంచి స్పందన లభిస్తోంది. ప్రచార సభలో నాయగావ్ ఎమ్మెల్యే రాజేష్ పవార్, ఛత్తీస్గఢ్ ఎమ్మెల్యే విజయ్ కుమార్ నాయుడు, పున్నం తాయ్ పవార్ తదితర కీలక నేతలు పాల్గొనడం ప్రచారానికి మరింత బలాన్నిచ్చింది. అభివృద్ధి, సేవే బీజేపీ ధ్యేయమని ఓటర్లు దీనిని విశ్వసిస్తున్నారని పవార్ రామారావు పటేల్ వ్యాఖ్యానించారు. ధర్మాబాద్ బల్దియా ఎన్నికల్లో బీజేపీ విజయం ఖాయమని బీజేపీ శ్రేణుల్లో నమ్మకాలు వ్యక్తమవుతున్నాయి.
శపథం తీసుకున్న ఘనత ఈడ రాజేష్ జీ పవార్ది. దయచేసి మీరు వార్డు మెంబర్స్ కానీ, చైర్పర్సన్ సునీత గౌడ్ కానీ వాళ్ళకు భారీ మెజార్టీతోనే గెలిపిస్తారని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై మహారాష్ట్ర.
ఇక్కడ రోడ్లు బాగా లేకుండే, కానీ మా తెలంగాణ రోడ్లు బాగా ఉండే. కానీ ఈరోజు చూస్తే మానే తెలంగాణ రోడ్డు చెడిపోయినాయి. ఇప్పుడు మీరు బాసర పోవాలంటే బాలాపూర్ నుంచి ఉంది, ఉంది లేదా దేవుడు? ఉన్నాడా దేవుడు? సరస్వతి మాత ఉంది కదా. ఆడికెళ్ళి మహాఊరు దాకా 1000 కోట్లది రోడ్ శాంక్షన్ చేసిండు నితిన్ గడ్కరీ. ఎన్ని కోట్లది? 1000 కోట్లది నువ్వు రోడ్, నేను ఒకటేసారి పోయాను ఆయన దగ్గర. అటువంటి మన దేశంలో పనిచేసే భారతీయ జనతా పార్టీ లీడర్లు ఉన్నారు. దయచేసి టైం తక్కువ ఉంది, 10 గంటలకు స్పీచ్ ఖతం చేయాలి. దయచేసి మీరు అందరూ 2 తారీఖు రోజు రాజేష్ జీ పవార్ చేతు బల్కడ్ చేసి సునీతాతాయి చవ్హాన్కు, సునీతాతాయి గౌడ్కు చైర్మన్గా, అదేవిధంగా కౌన్సిలరు, నగర్ సేవక్గా ఈ ఆరు మందికి గెలిపించాలని.
మాతా కీ, భారత్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు గ్రామంలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ వార్డ్ నంబర్ 9, వార్డ్ నంబర్ 11 ఏరియాలో హనుమాన్జీ మందిర్ ముంగట ఎలక్షన్ ప్రచారం కోసం వచ్చిన మా సోదరి సోదరీమణులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మీ లాడ్కే ఆమ్దార్, లాడ్కే ఎమ్మెల్యే, నాయగావ్ ధర్మాబాద్ ఉమ్రి मतदारसंघाचे రాజేష్జీ పవార్, అదేవిధంగా ధర్మాబాద్ మాజీ వైస్ చైర్మన్ డాక్టర్ కాకానీజీ, అన్నాభావు సాఠే మన్మడు సచిన్జీ సాఠే, అదేవిధంగా మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు దత్తహరి పటేల్, విష్ణు వ్యాస్జీ, ఉమేష్ జవర్జీ, చక్రేష్ పటేల్జీ, ఏదైతే నగర్ పరిషత్ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఆ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడ్డ సునీత రమేష్ గౌడ్జీ అధ్యక్షులు, వార్డు మెంబర్లో 9వ వార్డులో ఐశ్వర్య గాయక్వాడ్, ఉమేష్ కుమార్, 10వ వార్డులో చందన లక్కంవార్, రాకేష్ మందూర్వార్, 11వ వార్డు సగం ఉన్నదని చెప్పడం జరిగింది. ప్రీతి ఉల్లేవాడ్, సాయినాథ్ షిర్కూర్వార్. ఈరోజు మనకు 2వ తారీఖు డిసెంబర్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుకు ఓటు ఎందుకు వేయాలా? నేను ఎక్కువ టైం తీసుకున్నాను, 2-5 నిమిషాల్లో పూర్తి చేస్తాను. నరేంద్ర మోదీ దేశ ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీ. ముంబైలో, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ జీ, ఎమ్మెల్యే రాజేష్ పవార్ జీ భారతీయ జనతా పార్టీ.
అదేవిధంగా నగరపాలిక, నగర పరిషత్ ఏదైతే ఉంది, నగర అధ్యక్ష పదవి అనుకోండి, వార్డు మెంబర్లు అనుకోండి, వాళ్ళు గిట గెలిస్తే ఒక గొలుసు లాగా టీం తయారవుతుంది. మన ఎమ్మెల్యే గారికి పని చేయటానికి సులభం అవుతుంది. తెలంగాణ నుంచి మన పక్కా నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా 2 సంవత్సరాల కింద గెలిచాను. మీకు గుర్తుంది, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ ఒక టైంలో ధర్మాబాద్ ఏరియాలో ఎందరైతే సర్పంచ్లు ఉన్నారో, ఎంపీటీసీ అంటే పంచాయత్ సమితి మెంబర్లు ఉన్నారు, జిల్లా పరిషత్ మెంబర్లు ఉన్నారు, వాళ్ళందరూ ఈ ధర్మాబాద్ ఏరియా మాకు తెలంగాణలో కావాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే 5 సంవత్సరాల కన్నా ఇక్కడ మా తెలంగాణ నుంచి ఎవరికి బిడ్డ వేయాలంటే, ఏ అక్కడ రోడ్లు బాగాలేవు, అంత అంటే బండి ఖరాబ్ అయిపోతుంది, అటువంటి ఏరియా అనేది ఈరోజు 3-4 సంవత్సరంలో ఈ నియోజకవర్గానికి మీ రాజేష్ జీ పవార్ ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత దాదాపు 3000 కోట్లతోని అన్ని విధాలుగా డెవలప్ చేసిన మీ మూర్తి రాజేష్ పవార్జీ. ఆయన చేతులు బల్కట్ చేయాలంటే ఇక్కడ వార్డు మెంబర్, చైర్మన్ కూడా గెలవాలి. మీ వాళ్ళు మాకు ఇవ్వటానికి సిద్ధం లేరు. ఈ బాలాపూర్ రోడ్ అయితే బాసర్కు ఉంది, మీ బార్డర్ వరకు మంచిగా ఉంది, మా అక్కడ ఖరాబ్ ఉంది. ఈరోజు మేము ముఖ్యమంత్రికి అడిగితే మా దగ్గర డబ్బులు లేవు, మేము డెవలప్ చేయజాలమని అంటున్నారు. కానీ నేను ఏదైతే మన కేంద్రంలో నితిన్ జీ గడ్కరీ ఉన్నారో వాళ్ళకు పోయి మేము మా ఎనిమిది ఎమ్మెల్యేలు పోయి అక్కడ రిక్వెస్ట్ చేస్తే నాకు బేల్తర్వాడ నుంచి నిర్మల్ వరకు 4 లైన్ 1400 కోట్లతో శాంక్షన్ చేసిన ఘనత నితిన్ గడ్కరీది. అదేవిధంగా మన దక్షిణ భారతదేశంలో సరస్వతి మాత ఉంది, మన పక్క బార్డర్లోనే ఉంది, మీరు కూడా దర్శనానికి వెళ్తారు. అటువంటిది ఈడికెళ్ళి మహోర్ పోవాలంటే చాలా కష్టం ఉన్నదంటే 1000 కోట్లతోని సరస్వతి మాత టు మహోర్ అనేది రోడ్ శాంక్షన్ చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ, నితిన్ గడ్కరీది. మా దగ్గర 1 కోటి రూపాయలు అంటే పైసలు ఇవ్వడానికి సిద్ధం లేరు. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే దోసుకోవడానికి తయారున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మా ముఖ్యమంత్రి 4000 ఎకరాల భూమి అమ్మేసి ఆ కమిషన్తోని మోసం చేస్తున్న ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి ఇలా 11 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం, కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్ ఎంత దేశానికి డెవలప్మెంట్ చేసిండ్రు. ఇలా విశ్వగురు అని ఏదైతే పదవి వచ్చింది నరేంద్ర మోదీ గారికి, కష్టపడి ఈ దేశానికి ఉన్నత దృష్టిలో తీసుకుపోయే ఘనత ఇలా నరేంద్ర మోదీది. అదేవిధంగా ఈరోజు నాయగావ్ ధర్మాబాద్ ఏరియాలో చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ రోడ్లు. నేను మొన్న రాజేష్ జీ పవార్ ఎలక్షన్లో తిరిగితే ఫండ్లే కూడా తక్కువ ఉన్నదని చెప్పడం జరిగింది. ఇప్పుడు మన రాజేష్ జీ పవార్ దగ్గర ఒక లిస్టు తయారైంది. మీకు ఈ డెవలప్ ఏదైతే 4-5 సంవత్సరంలో మన క్యాండిడేట్ వచ్చిన తర్వాత పూర్తిగా.